ఎన్ ఎన్టీపీఎస్ ఎన్టీపీసీ అదే ఎన్టీపీసీ ఉంది కదా పెద్దపల్లి జిల్లాలోని, అక్కడ బూడిద దందా జరుగుతుంది ఇల్లీగల్గా. ఇక్కడ మనం ఇక్కడ దాదాపుగా ఒక ఐదు వేల మందికి ఉద్యోగం ఇవ్వచ్చు. అదేవిధంగా తర్వాత చెప్తాను. ప్రస్తుతం రామగుండం దగ్గర ఎన్టీపీసీ విద్యుత్ విద్యుత్ ఉత్పత్తి చేస్తున్న కర్మాగారం ఉంది కదా, ఇక్కడ బొగ్గు మండిస్తారు. బొగ్గు మండిన తర్వాత రెండు రకాల బూడిద వెలువడుతుంటుంది. ఒకటి పౌడర్గా ఉంటుంది, దాన్ని ఫ్లై యాష్ అంటారు అనమాట. ఇంకోటి రవలా ఉంటుంది అనమాట, దాన్ని బాటమ్ యాష్ అంటారు అనమాట. అంటే బొగ్గు మండిస్తుండగా రెండు రెండు రకాల బూడిదలు వస్తాయన్నమాట. ఒకటి ఫ్లై యాష్ పౌడర్గా ఉంటుంది, గుర్తుంచుకోండి. రెండోది రవ్వలాగా ఉంటుంది, దాన్ని బాటమ్ యాష్ అంటారు. రెండు రకాల బూడిదలను పైపుల ద్వారా అంతర్లాల మండలంలోని కుందనపల్లి సమీపంలో బూడిద చెరువులోకి దీన్ని పంప్ చేస్తారన్నమాట. ఇక్కడ సింగరేణికి వారికి ఉచితంగా, బయట వారికి క్యూబిక్ మీటర్కు నాలుగు రూపాయల నాలుగు వందల రెండు రూపాయలకి ఇస్తుందన్నమాట. సింగరేణి సంస్థ భూగర్భంలో బొగ్గు తీసిన తర్వాత ఏర్పడిన ఖాళీ ప్రదేశంలో గతంలో ఇసుక నింపేది. కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల గోదావరిలో నిత్య నీరు ఉండడంతో ఇసుక తీయడం నిలిచిపోయింది. ఇసుక స్థానంలో కుందనపల్లిలో ఎన్టీపీ ఫామ్లో ఫా ఫామ్లో గల బాటమ్ యాష్ నుంచి ఉచితంగా ఇచ్చేందుకు మేనేజ్మెంట్ అంగీకరించింది. ఇందుకు గాను సింగరేణి సంస్థ టెండర్లు పిలిచింది. రామగుండం ప్రాంతంలో ఐదు భూగర్భ జలాలకు బాటమ్ యాష్ సప్లై టెండర్ను పొందిన కాంట్రాక్టులు ఇక్కడ పద్నాలుగు టైర్ల లారీలో ముప్పై రెండు క్యూబిక్ మీటర్ల బురద నింపుకొని నిర్దేశించిన మించిన బొగ్గుగా తీసుకుని వెళ్ళి ప్రతి దూరానికి రెండు వేల ఐదు వందల రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు చెల్లించాలి. పరిమితి మించి లోడ్ తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఇక్కడ నుంచి రోజు నూట యాభై నుంచి రెండు వందల లారీలలోని బాటమ్ యాష్ కూడా తరలిస్తున్నారు. నేషనల్ హైవే నిర్మాణానికి బయట వ్యక్తులకు అమ్మకాల పేరుతో బూడిలను ఈ బూడి లారీలు పక్కదారి పట్టిస్తున్నమాట. పన్నెండు లైన్ల లారీలో ఇరవై ఆరు క్యూబిక్ మీటర్లు బూడిద బదులు నలభై క్యూబిక్ మీటర్లు, పద్నాలుగు టైర్ల లారీలో ముప్పై రెండు క్యూబిక్ మీటర్ల బదులుగా యాభై క్యూబిక్ మీటర్లు బూడిద నింపి ఓవర్లోడ్తో పంపిస్తున్నారు. ప్రస్తుతం పదకొండు లోడర్లో పనిచేస్తున్న బూడిదను లారీలో నింపుతున్నాయన్నమాట. ఓవర్లోడ్తో బూడిద రహదారి వెళ్తున్నవి ఇటుక బట్టలు తరలిస్తున్నా వీళ్ళు ఏం పట్టించుకోలేదు. ఇప్పుడు కల్వచర్ల, రాఘవాపూర్ ప్రాంతాల్లో ఒక్కో లారీకి పన్నెండు వేలు, సుల్తానాబాద్లో పదహారు వేలు, జగిత్యాల ఇరవై వేలు, నిజామాబాద్ ముప్పై వేలు వరకు వసూలు చేస్తున్నమాట. కాంట్రాక్టులు ఇక్కడ పెద్ద దందా నడుస్తుంది. దీన్ని ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఇక్కడ ఒక పదివేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు అనమాట. అదే విధంగా అంటే తర చెప్తాం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.